ఒక కింగ్ లాగా ప్రజల గుండెల్లో రాజ్యం చేసిన వ్యక్తి, ఒక నటుడిగా ప్రేక్షకుల మనస్సులను గెలిచిన గొప్ప కళాకారుడు, ఒక నాయకుడిగా ప్రజల జీవితాల్ని మార్చిన మహానాయకుడు. ఆయనే మన Nandamuri Taraka Rama Rao గారు. ఈ మధ్య సోషల్ మీడియాలో ఓ పాత ఫోటో వైరల్ అవుతుంది. అంతా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే ఇది సాధారణ మనిషి చేయగల పని కాదు. అతనొక్కడే అలాంటి మానవుడు. సినీ ప్రపంచంలో సింహం, రాజకీయాల్లో శకుని, ప్రజల గుండెల్లో చక్రవర్తి. అతనే Nandamuri Taraka Rama Rao గారు. ఒకసారి కృష్ణా జిల్లాలో షూటింగ్ సందర్భంగా బజ్జీల బండి పక్కన నిలబడి నందమూరి తాతగారు ఒక్క రోజులో 100 మిర్చిల బజ్జీ తిన్నారట. ఆ బజ్జీలు అమ్మే బండి ఆమె, ఏయ్యా ఇది అసలు కస్టమరా కాదా దేవుడా అనేంతగా ఆశ్చర్యపోయిందంట. బజ్జీలన్నీ స్పైసీ వేడిగా ఉండినా NTR గారు ఒక్కసారిగా తినడం ఆపలేదు. వారికి దగ్గరగా ఉన్నవాళ్ళు చెబుతారు, అన్నగారు బజ్జీ తింటే అది మన పచ్చి పులుసులాగా అయ్యేది. ఇంతేకాదు, ఆయన ఓ టైంలో రోజుకు 10 సిగరెట్ ప్యాకెట్లు ఖర్చు చేసేవారట. అవును, మొత్తం 200 బీడీలు ఒకే రోజు. Cinema sets, party meetings, dubbing time, ఆలోచనలు, ప్రతి అడుగు వెనుక ఒక బీడీ ఉండేదంట. అతని గదిలో బీడీ వాసన గాలి కన్నా ఎక్కువగా ఉండేదని చెబుతారు. అతను తిన్న బజ్జీలు కనుక భగ్నపర్ణాలు ఉండేవి, తాగిన సిగరెట్లు కనుక మేఘాల్లా పైకెగిరేవి. కానీ ఆ పొగ వెనుక దాగున్న మానవత్వం ఎవరికీ కనిపించేది కాదు. మనం ఏమైనా శరీరానికి జాడ్యంగా చూద్దాం, కానీ ఒక నాయకుడు మనసుకి తెలుసుకోకపోవడం అసలైన ప్రజాస్వామ్యం. సీనియర్ NTR గారు బజ్జీ తిన్నాడు, సిగరెట్ తాగాడు. కానీ ఆయన తిన్నది దాహం కోసం కాదు, ఒత్తిడి కోసం. ఆయన తాగింది అలవాటు కోసం కాదు, బాధ్యత కోసం. ఆయన ఓ నాయకుడు, ఓ రాకింగ్ స్టార్, ఓ తండ్రి, కానీ అంతకంటే ఎక్కువ ఓ తెలుగువాడి గర్వం. అతని అలవాట్లు ఓ కథ మాత్రమే అయితే అతని జీవిత విధానం ఓ శాసనం. ఆయన రోజుకు 100 మిర్చి బజ్జీలు తిన్నా ప్రజల కోసం 100 ప్రణాళికలు చేశాడు. రోజుకు 10 సిగరెట్ల ప్యాకెట్లు తాగినా రాష్ట్రానికి 10 గొప్ప మార్గాలు చూపించాడు. అంత చెప్పకపోయినా సరే ఒక్క మాట, అతడే మన తెలుగు రాష్ట్రాలకు దక్కిన అత్యంత ప్రజాదరణ, ప్రగతిశీలమైన నిస్వార్థ నాయకుడు, జననేత, జనరంజకుడు, భారతదేశం చూసిన బెస్ట్ సీఎంలో ఒకరు Nandamuri Taraka Rama Rao. జై హో NTR.